అక్కడ బల్లి పడితే మరణం తథ్యం. బల్లి పడిన వెంటనే ఖచ్చితంగా చేయాల్సిన పనులివే. jyothishya saastram ప్రకారం శరీరంపై బల్లి పడితే ఫలితాలు మారుతాయి. స్త్రీలకు ఎడమ భాగంలో, పురుషులకు కుడి భాగంలో బల్లి పడితే శుభం కలుగుతుందని విశ్వసిస్తారు. మహిళలకు శరీరంపై ఎడమ భాగంలో బల్లి పడితే అనుకూల ఫలితాలు వస్తాయని, పురుషులకు మాత్రం శరీరంపై కుడి భాగంలో బల్లి పడితే శుభం కలుగుతుందని చాలామంది విశ్వసిస్తారు. స్త్రీలకు తలపై బల్లి పడితే ప్రాణభయం కలిగే ఛాన్స్ ఉండగా కుడికాలుపై బల్లి పడితే శత్రునాశనం జరుగుతుంది. కుడి చేయిపై బల్లి పడితే ధనలాభం కలిగే అవకాశముండగా వీపుపై బల్లి పడితే మరణవార్త వినాల్సి వస్తుంది. స్త్రీలకు రెండు పెదవులపై బల్లి పడితే కొత్త కష్టాలు తలెత్తే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పవచ్చు. స్త్రీల కొప్పుపై బల్లి పడితే వాళ్లకు కొత్త వ్యాధుల భయం వేధిస్తుంది. పురుషులకు బ్రహ్మరంధ్రమున బల్లి పడితే మరణం సంభవించే ఛాన్స్ ఉంటుంది. ఎడమ భుజంపై బల్లి పడితే గౌరవానికి భంగం కలిగించే చర్యలు జరుగుతాయి. నోటిపై బల్లి పడితే రోగాల బారిన పడే ఛాన్స్ ఉండగా రెండు పెదవులపై బల్లి పడితే కూడా మృత్యువు సంభవించే ఛాన్స్ ఎక్కువ. పై పెదవిపై బల్లి పడితే కలహాలు చోటు చేసుకునే ఛాన్స్ ఉండగా ఎడమ చెవిపై బల్లి పడితే లాభం కలుగుతుంది. కుడి చెవిపై బల్లి పడితే బాధలు కలుగుతాయి. ముఖంపై బల్లి పడితే ధన లాభం కలుగుతుంది. శరీరంలో ఏ భాగంపై బల్లి పడినా స్నానం చేసి ఇష్టదైవాన్ని ప్రార్థించడం ద్వారా చెడు జరగకుండా మనల్ని మనం రక్షించుకునే అవకాశాలు అయితే ఉంటాయి.